నమస్తే మాస్టర్స్. ఇప్పుడు మనం ఫుడ్ మెడిటేషన్ గురించి తెలుసుకున్నాము. ముందుగా మనము 1 మినిట్ మెడిటేషన్ చేద్దాం మాస్టర్స్. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, మన గ్రాండ్ మాస్టర్ ప్రబోధ్ అచ్యుత గారికి నా ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ, జూమ్లో ఉన్న మాస్టర్స్ అందరికీ నా ఆత్మ ప్రణామాలు. Thank you, thank you, thank you masters. నా విశ్వం అంతా ఉన్న విశ్వశక్తితో కనెక్ట్, నా గురుశక్తితో కనెక్ట్ అవుతూ relax the body, receive the energy, relax the body, receive the energy. Inside, outside, everything, everywhere, oneness, oneness, oneness. 5, 4, 3, 0. Thank you, thank you, thank you. మనం ఇప్పుడు ఫుడ్ మెడిటేషన్ గురించి ముందు 4 డేస్లో అందరూ మాస్టర్స్ అందరు చెప్పారు. మాస్టర్స్ మన సీనియర్ మాస్టర్స్ ద్వారా తెలుసుకున్నాము, మన సార్ ద్వారా తెలుసుకున్నాము. అంటే ఫుడ్ మెడిటేషన్ అంటే మనము ఫుడ్ తీసుకునేటప్పుడు సార్ చెప్తారు, 5 టైమ్స్ నమిలి 10 సెకండ్స్ మెడిటేషన్ చేయాలి. తర్వాత అట్లా 3 టైమ్స్ చేసిన తర్వాత మనము ఫుడ్ తీసుకోవాలి. అన్నము పరబ్రహ్మ స్వరూపము అని చెప్తారు కదా. అన్నం మనం తినేటప్పుడు మనము మనలో ఉన్న ఆ పరబ్రహ్మకు సమర్పిస్తున్నాము అని చెప్పుకొని స్టార్ట్ చేయాలి. మనము ఆ అన్నాన్ని ఎంత పవిత్రంగా తీసుకుంటామో మన దేహం కూడా అంత ఆరోగ్యంగా ఉంటుంది, మన ఆత్మ కూడా అంత బాగా ఎదుగుతుంది అనమాట. సార్ చెప్తారు కదా, మనము తినేటప్పుడు మాట్లాడుకుంటూ, టీవీ చూసుకుంటూ, మరి వేరే వ్యాపకం ఏమీ పెట్టుకోకుండా ప్రశాంతంగా కూర్చొని తినాలి. ప్రభాస్ సారు మనకు ఒక ముద్ద వర్క్షాప్లో ఒక ముద్ద మనకు పెట్టడంతోనే మనకు పూర్తిగా కడుపు నిండిపోయినట్లు అనిపిస్తుంది. ఎందుకు? ఆయన అంత బ్రహ్మానంద స్థితిలో ఉంటారు, ఆయన అంత ప్రశాంతంగా ఉంటారు.
మనము ఎంత పవిత్రంగా ఉంటామో, ఎంత పవిత్రంగా భావించి ఆహారాన్ని తీసుకుంటామో మన దేహం కూడా అంత పవిత్రంగా తయారవుతుంది అనమాట. మనము వండేటప్పుడు కూడా మనము ధ్యాన స్థితిలో ఉండి వండితే మన ఇంట్లో వాళ్ళు ధ్యానులు కాకపోతే వాళ్ళు కూడా ధ్యాన మార్గంలోకి వచ్చేకి అవకాశం ఉంటుందన్నమాట. మనం ఏ స్థితిలో మనం వండుతామో మనం వండిన ఆహారం కూడా అంత పవిత్రంగా తయారవుతుంది. మనము తినేటప్పుడు వండిన వాళ్లకు, వడ్డించే వాళ్లకు, పండించే వాళ్లకు అందరికీ ఒకసారి thank you చెప్పుకొని ఈ ఆహారము 84 లక్షల జీవరాశులకి అందిస్తున్నాను అని చెప్పుకొని తినడం వల్ల మనము తినే ఆహారము అందరికీ పంచినట్లుగా అవుతుంది అన్నమాట. అందుకని మనం తినేటప్పుడు అందరికీ షేర్ చేసుకుంటూ తినాలి మాస్టర్స్. మన దేహంలో ఉన్న ప్రతి కణకణానికి మనము ఆ శక్తిని అందిస్తున్నాము. నేను తింటున్న ఆహారము ప్రతి కణకణానికి అందుతుంది అని మనం చెప్పుకొని తినాలి మాస్టర్స్. అన్ని మన ముందు మన సీనియర్ మాస్టర్స్ అంతా చెప్పిన విషయాలే మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. ఫుడ్ మెడిటేషన్ అందరూ ఫుడ్ తెచ్చుకొని రెడీగా ఉండండి మాస్టర్స్. మనము సారు వీడియో పెట్టినప్పుడు సారు ఫుడ్ మెడిటేషన్ చేస్తారు కదా, మనం కూడా అలాగే ఫుడ్ మెడిటేషన్ చేసుకుంటూ ఫుడ్ తీసుకుందాము. ఇంకా ఫుడ్ 1 మినిట్ మెడిటేషన్ చేద్దాం masters. Relax the body. The body. Breathe in. ఆ విశ్వమంతా ఉన్న విశ్వశక్తితో కనెక్ట్ అవుతుంది, గురుశక్తితో కనెక్ట్ అవుతుంది. మెడిటేషన్ గురించి చెప్తున్నాం మాస్టర్స్. మెల్లిగా కళ్ళు తెరుద్దాం masters. Thank you. 1 minute meditation చేసి మనము ఫుడ్ తీసుకున్నామంటే అది బ్రహ్మ పదార్థంగా తయారవుతుంది అనమాట. మనము హోమాల్లో అవిషిస్తే అది దేవతలకు చెందుతుంది అంటాం కదా. అట్లా మనము ఈ ఫుడ్ తీసుకునేటప్పుడు మనము అన్ని జీవరాశులకి షేర్ చేసి తినడం వల్ల మనము ఒక యజ్ఞం చేసినట్లు అన్నమాట. అదే మనము ఫుడ్ తీసుకునేటప్పుడు కూడా బ్రహ్మ పదార్థంగా భావించి మనము అందరికీ షేర్ చేసుకుంటూ అన్ని జీవరాశులకి, భూమిపైన ఉన్న అన్ని జంతువులకి, అన్ని ప్రాణులకి షేర్ చేసుకుంటూ మనము తింటున్నాము అని చెప్పుకొని తినాలి. లేదా మనకు అంత టైం లేదనుకోండి, సర్వం కల్విదం బ్రహ్మ అని 3 టైమ్స్ చెప్పుకోవాలి. చెప్పుకొని తినడం వల్ల మనము అన్ని జీవరాశులకి షేర్ చేసినట్లయితుంది ఆ ఫుడ్. ఇంకా మనమైతే మనకు అవకాశం ఉందన్నమాట, ఇది ఏం తినాలి ఏం తినకూడదు అని మనకు ఉన్న జ్ఞానంతో మనము తెలుసుకొని తింటాము. అదే జంతువులు పక్షులు ఇవైతే వాటికి ఏమి తెలీదు. ఏ రోజుకు ఆ రోజు మనము ముందే సమకూర్చుకుంటాం అనమాట ఆహారం. కానీ జంతువులు పక్షులు అవి అప్పటికప్పుడు తెచ్చుకొని దానికి ఏం కావాలో అది తింటుంది. అట్లే మన బాడీకి మనము ఏం తింటే మన బాడీ బాగా పనిచేస్తుంది అన్నదాన్ని తెలుసుకొని మనం తిన్నామంటే మనకు మెడిటేషన్ కూడా బాగా కుదురుతుంది మాస్టర్స్. అట్లా మనం మన బాడీకి ఏం సరిపోతుందో ఆ పదార్థం మాత్రమే తీసుకోవాలి. తీసుకున్నప్పుడు మన బాడీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, మన మెడిటేషన్ బాగా కుదురుతుంది, మనం ఏ పని చేయాలనుకున్నా కూడా సులువుగా చేయగలుగుతాం అన్నమాట. మనం ఇప్పుడు సార్ వీడియో చూసి తర్వాత ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే క్వశ్చన్ ఆన్సర్స్ తీసుకుంటాను masters. Thank you, thank you, thank you masters. అందరూ ఫుడ్ తెచ్చుకొని కూర్చొని సార్ ఇప్పుడు ఫుడ్ మెడిటేషన్ చేస్తారు, దాని ప్రకారంగా మనం ఫుడ్ మెడిటేషన్ చేస్తూ ఫుడ్ తీసుకుందాం మాస్టర్స్. Thank you.
<laughs> ఇప్పుడు మనం ఫుడ్ మెడిటేషన్, ఆహారం తినేటప్పుడు ఎలా ధ్యానం చేయాలి అని మనం ఒక 5 నిమిషాలు ప్రాక్టీస్ చేస్తాము. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని మనం తెలుసు. మనం తీసుకునే ఆహారం ఏదైనా అది పరబ్రహ్మ స్వరూపమే, గాడే, భగవంతుడి స్వరూపమే. మరి బ్రహ్మార్పణం బ్రహ్మహవిహే అని మనము ఋషుల వాక్యాలను మనం విన్నాము. అది మనము ఇప్పుడు ఆచరిస్తామన్నమాట.
బ్రహ్మ అర్పణం అంటే మనము అన్నము బ్రహ్మనే, అది గాడే, మనం కూడా బ్రహ్మనే. కాబట్టి మనకు అర్పిస్తున్నాము. ఎవరికి అర్పిస్తున్నాము? మనము ఈ అన్నాన్ని మనకు అర్పిస్తున్నాము. పరబ్రహ్మాన్ని గాడ్కి సమర్పిస్తున్నాము. బ్రహ్మ హవిహే అనగానే మన లోపల ఉన్న కడుపులో ఉన్న జఠరాగ్ని, అగ్ని ఒక యజ్ఞగుండంలో మనము నెయ్యి వేసినా కానీ కొంచెం బియ్యం వేసినా కానీ హవిస్సు అంటారు దాన్ని. అదేంటంటే ఆ అగ్ని దేవుడు అది తీసుకెళ్లి దేవతలందరికీ తినిపిస్తారు అని మనం యజ్ఞాలు చేస్తాం కదా. ఇది కూడా ఒక యజ్ఞమే. ప్రతిసారి మనం తిన్నప్పుడల్లా మన జఠరాగ్ని లోపల ఆ అగ్ని ఏం చేస్తుందంటే మనం తీసుకున్నది మనం అందరికీ, విశ్వం అందరికీ, అన్ని దేవతలకు, అందరికీ, సకల చరాచర సృష్టికి మనం పంచుతున్నాము అన్న భావనతో మనం తింటే, ఎందుకంటే మనము అది బ్రహ్మ హవియే అంటే ఆ బ్రహ్మకే హవిస్సు మనం సమర్పిస్తాం. బ్రహ్మ అంటే ఏంటి? అందరికీ, అంతటికీ భగవంతుడికి మనం హవిస్సు ఇస్తున్నాం అనుకుంటూ ఆ భావనతో మనం తింటుందాం. చక్కగా మనం చేతిలో ఉన్నది ఒక తీసుకుని నోట్లో పెట్టుకుని చిన్న ముద్ద కానీ చిన్న పెట్టుకుని ఒక 5 సార్లు అటు ఇటు మూవ్ చేయండి. నోట్ లోపల నాలుకతోటి మూవ్ చేయండి, పళ్ళతో కూడా కొరకొద్దు. ఫస్ట్ టైము చక్కగా అణువులో మరి ఎంతో రహస్యం ఉంది, అది గమనిస్తూ ఉంటాం. అణువును గమనించడం. మరి అణుబాంబు ఉంది కదా, అంటే ఎందుకు అణుబాంబు తయారు చేసే అణువులో అంత శక్తి ఉందని తెలుసుకుంటున్నాం మనం. ఈ అణువుల్లో శక్తి అంతా గమనించడానికి మనం గమనిస్తున్నాం. 3 2 1 0. ఇప్పుడు ఒక 5 సార్లు నములుతున్నాం. అలానే ఆగిపోతున్నాం. ధ్యాన స్థితి. మధ్యలో లాలాజలం వస్తుంటే తాగవచ్చు. మింగడం చేయకుండా అర్పిస్తున్నాము భగవంతుడికి. మన శరీరంలో ఉన్న అన్ని కణాలు భగవంతుడే. అన్ని కణాలకి మన ఆనందాన్ని, ఆ రుచిలోని శక్తిని పంచుతున్నాము. విశ్వమంతటికి పంచుతున్నాము. ఎంతో ఎంతో ఆనందంగా చక్కగా 5 సార్లు నమలండి. తర్వాత మధ్యలో ఒక 10 సెకండ్లు మెడిటేషన్ చేస్తూ 10 సెకండ్ల మెడిటేషన్లో మనం చక్కగా విశ్వమంతటికి మన ఆనందాన్ని, మన శక్తిని, అనంతమైన శక్తిని, పరబ్రహ్మ స్వరూపం, అన్నం పరబ్రహ్మ స్వరూపంలో ఉన్న అనంతమైన శక్తిని పంచుతూ లాస్ట్ 3 minutes ఎంతో ఎంతో లోపలికి వెళ్తూ అణువు లోపల ఉన్న శక్తిని మరి గమనిస్తూ <laughs> ఒకవేళ ముద్ద నోట్లోది అయిపోతే ఇంకొక ముద్ద తీసుకుంటూ చక్కగా ధ్యానాత్మకంగా <laughs> ఎలా మన శక్తిని మ్యాక్సిమైజ్ చేయాలి అంటే అది రీసెర్చ్ చేస్తూనే ఉండాలి. <laughs> ఎంతో శక్తి లోపల, అన్నం లోపల ఉన్న రుచి శక్తి, ఆనంద శక్తి, అణువణువులో అనుభవములు ఉన్నంత శక్తి అన్నమాట. ఎంతో అనంతమైన పిండాండంలో బ్రహ్మాండం అన్న మరి అట్లనే మన లోపల కూడా పరిపూర్ణమైన పరబ్రహ్మ స్వరూపంగా ఉండడం వల్లే మనం మరి ఒక పూర్ణ స్వరూపం అంటాం మనల్ని. కాబట్టి చక్కగా ఆ రుచిని చక్కగా మరింతగా ఆస్వాదిస్తూ నాలిక పైన ఉన్న 1000 రుచి మొగ్గలను మనం గమనిస్తూ <laughs> 5 సార్లు నములుతూ మళ్ళీ ఆగిపోయి ఒక 10 సెకండ్లు ఆగిపోదాం. 3 2 లోపల శక్తి పంచుతున్నాం, అన్ని అణువులకు శక్తి పంచుతున్నాం, విశ్వమంతటా భూమాతకి, అన్ని లోకాలకి, సౌర కుటుంబానికి, గెలాక్సీలకి, సకల విశ్వాలకు, సమాంతర విశ్వాలకు, సకల దేవతలకు అందరికీ పంచుతూ, వృక్ష జాతికి, జంతు సామ్రాజ్యానికి, మినరల్ కింగ్డమ్కి, అందరికీ, సకల చరాచర సృష్టికి పంచుతూ, మధ్య మధ్యలో 5 సార్లు నములుతూ, మధ్య మధ్యలో మళ్ళీ 10 సెకండ్లు ధ్యాన స్థితిలో ఉంటూ 5 టైమ్స్ నమలండి. 3 2 1 0. 10 seconds meditation. శక్తి రుచిని గమనిస్తూ అన్నం లోపల ఉన్న శక్తిని మరి మల్టిప్లై చేస్తూ అనురూపంలో గమనిస్తే మనకు అప్పుడు అనంతమైన శక్తి ఓపెన్ అవుతుంది. ఆ శక్తి అంతటి మన శరీరంలో ఉన్న అన్ని కణాలకి పంచుతూ, తర్వాత విశ్వం అందరికీ మనము విశ్వమాత వలె మరి తినిపిస్తూ, గోరుముద్దలు తినిపిస్తూ <laughs> Last 1 minute. <laughs> అనంతమైన శక్తితో కనెక్ట్ అవుతూ, ఆహారంలో పరబ్రహ్మ శక్తితో కనెక్ట్ అవుతూ 5 సార్లు నమలడం కానీ, బాగా నాలిక లోపల రుచి, దాని యొక్క స్పర్శ, ఆ టచ్ లోపల కూడా శక్తి, స్పర్శ శక్తి, రుచి శక్తిని గమనిస్తూ <laughs> చక్కగా 10 సెకండ్స్ మెడిటేషన్, 3 ఆగిపోతూ లోపల శక్తి అన్ని కణాలకు పంచుతూ విశ్వమంతటా శక్తి, ఆహారంలో ఉన్న రుచి శక్తి, స్పర్శ శక్తి, ఆ ఆనంద శక్తిని విశ్వమంతటా లోపల మన శరీరంలో అన్ని కణాలకు పంచుతాం. 7 చక్రాలు యాక్టివేట్ అవుతాయి ఆటోమేటిక్గా. కణం కణము నూతన ఉత్సాహాలతో అనంతమైన ఉత్తేజం పడుతుంది, శక్తి వస్తుంది. <laughs> విశ్వమందరికీ పంచుతున్నాము. <laughs> ఎంతో శక్తి, విశ్వశక్తి, <laughs> పర అన్నం పరబ్రహ్మ స్వరూప శక్తి, విశ్వశక్తి కలుపుకొని మొత్తం అందరికీ పంచుతూ, ఎడమ చెయ్యి హైఫై పొజిషన్ లో ఎడమ చెయ్యి ఖాళీగా ఉంటే కొంచెం ఎడమ చెయ్యి కూడా స్ట్రెచ్ చేస్తూ విశ్వం అందరికీ పంచుతూనే కొంచెం కొంచెం లెఫ్ట్ కి రైట్ కి మూవ్ చేస్తూ 3 2 1 0 మళ్ళీ ఒక 5 సార్లు నములుతూ <laughs> నమలడం కానీ చప్పరించడం కానీ <laughs> అలా ఆగిపోతూ 3 స్టాప్, అలానే రాయిలాగా అలానే ఆగిపోతూ అందులో ఉన్న రుచిని, శక్తిని, పరబ్రహ్మ శక్తే <laughs> తక్కువ కాదు, ఉన్న పూర్ణత్వం, పూర్ణ శక్తి మన శరీరంలో కణాలకు షేర్ చేస్తూ, విశ్వమందరికీ షేర్ చేస్తూ, పంచుకుంటూ పెంచుకుంటూ <laughs> సకల దేవతలకు శక్తినిస్తూ పంచుతూ 2 1 0. Very good. ఇంకా మీకు సమయం బట్టి ఇంకా సమయం ఉందంటే ఇలా 5 సార్లు నవ్వుతూ మధ్యలో 10 సెకండ్లు ధ్యానం చేస్తూ కంటిన్యూ చేయండి. సమయం తక్కువ ఉన్న వాళ్ళు కొంచెం నార్మల్గా తినేస్తూ కంటిన్యూ చేయండి. ఇలా ఫుడ్ మెడిటేషన్ చేయడం వల్ల రోజు రోజుకు శక్తి పెరుగుతుంది, మరి విజయం సాధిస్తారు జీవితంలో, మరింత మరింత గొప్ప గొప్ప విజయాలు వస్తాయి. అంతటా జీవితం అంతా సాఫీగా ఒక స్మూత్ ఫ్లోలో.
మాస్టర్స్. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే హ్యాండ్ రైజ్ చేయండి మాస్టర్స్. మనము ఫుడ్ మెడిటేషన్ చేసి ఫుడ్ తీసుకోవడం వల్ల మనకు అనేక లాభాలు ఉన్నాయి అని సార్ చెప్తున్నారు కదా, అది నేను కూడా అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను మాస్టర్స్. ప్రొఫెసర్ గుడాకేశ జాయిన్ అయినాక నేను గుడాకేశ జాయిన్ అయినప్పటి నుండి కూడా నేను సార్ చెప్పినట్లు ఫుడ్ మెడిటేషన్ చేసి తీసుకుంటాను అనమాట. చాలా శక్తి పెరుగుతుంది. మళ్ళీ మనకు ఆకలి కూడా ఎక్కువ తినే చోట మనము 2 ముద్దలు తిని ఆపేస్తామన్నమాట. మనము లిమిట్గా తీసుకుంటేనే మనకు మెడిటేషన్ కూడా బాగా కుదురుతుంది అనమాట. అందుకని మనం ఫుడ్ మెడిటేషన్ కంపల్సరీ చేయాలి మాస్టర్స్ అందరూ. ఎవరికైనా డౌట్ ఉంటే, ఏమైనా డౌట్ ఉంటే హ్యాండ్ రైజ్ చేయండి మాస్టర్స్. ఇంకా ఫుడ్ మెడిటేషన్ వల్ల మనకు మార్నింగ్ అయితే మొలకెత్తిన గింజలు కానీ జ్యూస్ కానీ ఏమైనా తీసుకొని, ఆఫ్టర్నూన్ మామూలుగా ఫుడ్ తీసుకొని 6 లోపు మనము ఫుడ్ కంప్లీట్ చేసుకున్నామంటే మనకు నైట్ కూర్చున్నప్పుడు, మనం నైట్ 9 కూర్చునేసరికి మనకు ఫుడ్ పూర్తిగా అరిగిపోతుంది. అప్పుడు మెడిటేషన్ కూడా బాగా కుదురుతుంది మాస్టర్స్ మనకి. ఇది ఆల్రెడీ అందరూ సీనియర్ మాస్టర్సే కాబట్టి అందరికీ తెలిసే ఉంటుంది ఫుడ్ మెడిటేషన్ గురించి. ఎంతమంది ఫుడ్ మెడిటేషన్ చేసి ఫుడ్ తీసుకుంటున్నారు మాస్టర్స్ ఇందులో? నేనైతే డైలీ 2 టైమ్స్ తీసుకుంటాను. 2 టైమ్స్ మెడిటేషన్ చేసే తీసుకుంటాను. మళ్ళీ వంట చేసేటప్పుడు కూడా నేను ధ్యాన స్థితిలోనే చేస్తాను మాస్టర్స్. ధ్యానం చేసి మనం వంట చేయడం వల్ల ఆ ఫుడ్ తీసుకున్న వాళ్ళకు కూడా ఎనర్జీ పెరుగుతుంది. వాళ్ళు కూడా మంచి వాళ్ళకి ఆహారం తీసుకోవడం వల్ల సాత్విక గుణం అనేది పెరుగుతుంది. చిన్న బాబు సాత్విక గుణం అనేది పెరుగుతుంది మాస్టర్స్. అందుకని మన లైఫ్లో ఫుడ్ మెడిటేషన్ చాలా ముఖ్యము. ప్రొఫెసరు ప్రతి దానికి ఏది వాటర్ తీసుకున్నా కూడా మనము ఈ ఎనర్జీ డ్రింక్ తీసుకుంటున్నాము అని తీసుకోవాలా అని చెప్తారు.
Food meditation చేసినప్పటి నుండి నాకు మాత్రం చాలా చేంజెస్ ఉన్నాయి మాస్టర్స్. అదే ఎక్కువ ఆకలి కాకుండా ఉండడము, మరి మనకు తీసుకుంటున్న ఆహారము ఎంత కొంచెం తీసుకున్నా కూడా మనకు పూర్తిగా కడుపు నిండిపోయింది అనిపిస్తుంది. ఇప్పుడు ప్రభాస్ సారు వర్క్షాప్లో ఒక ముద్ద పెడతారు మనకి, ఆ ముద్దతోనే మనకు పూర్తిగా కడుపు నిండినట్లయితుంది. ఆయన ఆ ఎనర్జీ పంపించి మనకు పెడతారు కదా, అట్లనే మనము కూడా మన ఎనర్జీస్ని షేర్ చేసుకోవాలన్నమాట. భూమాతకు, యూనివర్స్కి, పంచభూతాలకి, ఈ లోకాల్లో కాకుండా వేరే లోకాల్లో, అన్ని లోకాల్లో ఉన్న జీవ జంతువులు అన్నిటికీ మనం షేర్ చేస్తున్నాము అని తిన్నప్పుడు ఆ శక్తి అనేది అందరికీ పంచుతాం అన్నమాట. మనకు టైం ఉన్నప్పుడు 5 మినిట్స్ నమిలి 10 సెకండ్స్ మెడిటేషన్, 5 సెకండ్స్ నమిలి 10 సెకండ్స్ మెడిటేషన్ చేసి తర్వాత 5 సెకండ్స్ నమిలి 10 సెకండ్స్ మెడిటేషన్ చేసి అలా 3 టైమ్స్ చేసి తిన్నామంటే అది చాలా ఎనర్జిక్ ఫుడ్ అవుతుంది. లేదు మనకు అంత టైం లేదు అనుకుంటే మనం ఒక్కసారి దివ్యమంగళ దృష్టితో మనము పెట్టుకున్న పదార్థాన్ని అంతా దివ్యమంగళ దృష్టితో చూసి సర్వే జన సుఖినో భవంతు అని చెప్పుకొని తిన్నా కూడా మనము అది అందరికీ షేర్ చేసినట్లయితుంది మాస్టర్స్. అలా మనకు టైం లేకున్నప్పుడు అలా కూడా చేయొచ్చు. ఇంకా ఏమైనా ఎవరికైనా డౌట్స్ ఉంటే హ్యాండ్ రైజ్ చేయండి అన్నమాట. మీరు ఏమైనా అడిగితే నేను చెప్పగలను. అడగండి మాస్టర్స్ ఎవరికైనా ఏమైనా డౌట్ ఉంటే. హ్యాండ్ రైజ్ చేస్తే అన్మ్యూట్ ఇస్తాను మాస్టర్స్. ఇంకా 5 మినిట్స్ టైం ఉంది. మనము ఎంతసేపు ఉన్నా సాత్విక ఆహారమే తీసుకోవాలి. మసాలాలు ఇవన్నీ తక్కువ తక్కువ తీసుకోకూడదు ఫస్ట్ పాయింట్. తీసుకోవాలనుకున్నా తక్కువగా తీసుకోవాలి. సాత్విక ఆహారం తీసుకోవడం వల్ల కూడా మనలో ఎనర్జీస్ బాగా పెరుగుతాయి మాస్టర్స్. తినడం వల్ల మనకు ఎనర్జీ బాగా పెరుగుతుంది మాస్టర్స్.
ఎవరికైనా ఏమైనా డౌట్ ఉంటే హ్యాండ్ రైజ్ చేయండి మాస్టర్స్. ఏమైనా అడగాలంటే అడగండి, చెప్తాను. Thank you masters. Garlic తీసుకోవచ్చు, కానీ తీసుకోకుంటే మాత్రం బెటర్ మేడం. తీసుకోకుంటే బాగుంటుంది. గార్లిక్ అవాయిడ్ చేయడమే మంచిది మాస్టర్స్. రీజన్ అంటే garlic non veg vegetarian food కాకుండా నాన్ వెజ్ ఫుడ్కి ప్రేరేపిస్తుంది అనమాట అది మన బాడీని, అందుకని తీసుకోకూడదు అంటారు మాస్టర్స్. అది నాన్ వెజ్ ఫుడ్ కదా, అందుకని మన బాడీని నాన్ వెజ్ తీసుకోవడానికి ప్రేరేపిస్తుంది అని నేను ఎక్కడో చదివాను. నాకు అంతే తెలుసు మాస్టర్స్. గార్లిక్ మాత్రం నేను కూడా అవాయిడ్ చేసేసా. మెడిటేషన్లోకి వచ్చినప్పటి నుండి గార్లిక్ తీసుకోవడం లేదు. ఇంకా ఏమైనా ఉంటే హ్యాండ్ రైజ్ చేయండి, లేదంటే మనం 1 మినిట్ మెడిటేషన్ చేసుకొని క్లోజ్ చేద్దాం మాస్టర్స్. విశ్వమంతా ఉన్న విశ్వశక్తితో కనెక్ట్ అవుతూ, గురుశక్తితో కనెక్ట్ అవుతూ, relax the body, receive the energy, relax the body, receive the energy, relax the body, receive the energy. తల నుండి పాదాల వరకు అన్ని భాగాల్ని రిలాక్స్ చేసుకుంటూ నిదానమైన శ్వాసను గమనిస్తూ ఆనంద సాధన బ్రీత్ తీసుకొని విశ్వానికి అంతటికీ షేర్ చేస్తున్నాము. ఇన్సైడ్, అవుట్ సైడ్, ఎవ్రీవేర్. అంతటా నేనే ఉన్నాను, అంతా నాలోనే ఉంది. అంతటా ఉన్న పరబ్రహ్మ స్వరూపాన్ని Relax, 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 relax. మన ఎనర్జీని విశ్వానికి అంతా షేర్ చేసుకుంటూ నిదానంగా మన రెండు చేతులు తీసి కళ్ళ మీద పెట్టుకున్నాము. Thank you, thank you, thank you, thank you masters. ఎవరికి ఏమి డౌట్ లేదంటే క్లోజ్ చేసేస్తాను మాస్టర్స్, టైం కూడా అయిపోయింది. Thank you, thank you. Food meditation మాత్రం అందరూ కంపల్సరీ చెయ్యండి మాస్టర్స్. ఫుడ్ మెడిటేషన్ చేయడం వల్ల మన ఎనర్జీ బాగా పెరుగుతుంది కదా, అందుకని అందరూ ఫుడ్ మెడిటేషన్ చేయండి, యూనివర్స్కి ఎనర్జీ షేర్ చేయండి. Thank you, thank you, thank you masters. Thank you universe, thank you Gurushakti. Oneness, oneness. 5 4 3 2 1 0. Survey జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. Thank you, thank you, thank you masters. మళ్ళీ రేపు కలుద్దాం.